నాణ్యత ప్రమాణాలకు మారుపేరు శ్రీ వాసవి ఆర్యవైశ్య క్యాటరింగ్ ఈవెంట్స్ ఫోటోగ్రఫీ నిలుస్తుందని నిర్వాహకుడు జగదీష్ చెప్పారు. జగదీష్ నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వాసవి ఆర్యవైశ్య క్యాటరింగ్ ఈవెంట్స్ ఫోటోగ్రఫీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జగదీష్ హోటల్ మేనేజ్ పై ప్రత్యేక శిక్షణ పొంది అపార అనుభవం గడించడం జరిగిందన్నారు. అందులో భాగంగానే స్థానిక గాంధీనగర్లో ఈవెంట్కు సంబంధించిన ప్రత్యేక కార్యాలయం అవసరార్థుల కోసం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ఆర్యవైశ్య ఈవెంట్స్ వారి తమ వంతు చేయూత అందించాలన్నారు. ప్రతి క్యాటరింగ్ ఈవెంట్స్ కు సంబంధించిన ఆర్డర్స్ తమకు అందిస్తే వారికి సంబంధించిన ఆహార పదార్థాలు మంచి రుచికరంగా అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని నిర్వాహకుడు జగదీష్ చెప్పారు. మరిన్ని వివరాలకు nine eight four nine four two zero two double జీరోను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొని జగదీష్ కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ వాసవి ఆర్యవైశ్య క్యాటరింగ్ ఆ, అలాగే ఈవెంట్స్కి, అలాగే వెడ్డింగ్ ప్లానర్కి ఇవన్నీ ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషము. మన జగదీష్ గారు ఉయ్యాలవాడ గ్రామమే. ఇక్కడ గతం ఆ, ఇతను హోటల్ మేనేజ్మెంట్ కూడా చేశాడు. గతంలో చేసిన అనుభవం కూడా ఉంది. ఈ ఈ అన్ని ఆ, అంటే మంచిగా ఆ, బాగా పేరు వచ్చినందుకే ఈరోజు ఈ వెడ్డింగ్కి కావాల్సిన మొత్తం, అంటే పెళ్ళికి ఇంకా అమ్మాయిల మేకప్తో సహా అన్ని ఈవెంట్స్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషము. కాబట్టి ఏ, కర్నూలు ప్రజలంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. అందరికీ సరసమైన ధరల్లో నాణ్యమైన క్యాటరింగ్ అందిస్తే మంచిగా ఉంటుంది. ఏ, అలాగే అందిస్తారని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా మన ఆ, ఈ వాసవి ఆర్యవైశ్య క్యాటరింగ్ దానికి కూడా, జగదీష్ గారికి కూడా ఆల్ the best తెలియజేస్తూ, కంగ్రాట్స్ తెలియజేస్తున్నా. ముందు ముందు కూడా ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మంచిగా ఆ, ఆ, బాగా అందరికీ, ప్రజలందరికీ ఉపయోగపడేలా ఈ ఈవెంట్ ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. Thank
Vasavi Aryavysya Caterings Events and Wedding Plannings open చేయబడినది గాంధీనగర్లో. అలాగే మా మేము క్యా ప్రతి క్యాటరింగ్స్ కానీ, ఈవెంట్స్ కానీ, విత్ మేకప్, విత్ మొత్తం మనకు కావాల్సిన పెళ్లి బడ్జెట్, విత్ మినిమం బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మేము ఎలాగైనా చేస్తాము. With full of equipment, with good క్వాలిటీలో ఇవ్వగలుగుతాం మేము. మాది వచ్చేసి గాంధీనగర్. నా పేరు ఏ జ- జగదీష్ బాబు. నేను హోటల్ మేనేజ్మెంట్ చదివాను. నా cell number nine eight four nine four two zero two double zero.
మీరు ఒక్కరేనా, ఇంకా ఏమన్నా?
నేను నైన్ నా phone number nine eight four nine four two zero.